Hi hello viewers, welcome to our channel. So నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత మీకు ఏం అనిపించింది అండ్ ఎవరు బాగా గేమ్ ఆడారని చెప్పి కామెంట్ చేయండి. నాకైతే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ తన గేమ్ చాలా ఇంప్రూవ్ చేసుకున్నాడు అనిపించింది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ 3 వీక్స్ చూసుకున్నా కూడా ఈ వీక్లో అయితే చాలా ఇంప్రూవ్ అయ్యాడు గేము. నిన్న పెట్టిన కెప్టెన్సీ టాస్క్లో ఒక్కొక్క టీము కూడా ఆడితే ఆ టీం లాస్ట్లో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళే కెప్టెన్స్కి పోటీదారులకి అర్హులు అని చెప్పి బిగ్ బాస్ ఒక టాస్క్లు పెడితే, సో ఒక్కొక్క గేమ్లో 2 to 3 levels ఉంటాయి అండ్ అట్లా 3 గేమ్స్ ఉంటాయని చెప్పారు. నిన్నటి ఎపిసోడ్లో మనకైతే 2 గేమ్స్ చూపించారు. సో ఆ 2 గేమ్స్లో కూడా పవన్ కళ్యాణ్ చాలా సింపుల్గా ఆడాడు గేమ్స్ అన్నీ కూడా. అన్ని లెవెల్స్ 3 లెవెల్స్ ఒక్కొక్క లెవెల్ చాలా సింపుల్గా ఆడాడు. ఆ బాల్ టాస్క్ అయితేనేమి అండ్ దాని తర్వాత టైర్స్ అయితేనేమి చాలా అంటే చాలా సింపుల్గా ఆడాడు. అండ్ నాకెందుకో కొంచెం ఇంప్రూవ్ అయ్యాడు పవన్ కళ్యాణ్ అనిపించింది. అండ్ స్టార్టింగ్ నుండి ఇట్లా ఉంటే పవన్ కళ్యాణ్ అసలు ఈ సీజన్లో టాప్లో ఉండేవాడు. ఎందుకంటే ఎప్పుడు చూడు అమ్మాయిల చుట్టూ, లేదంటే ఈ రీతు చుట్టూ, వీళ్ళ చుట్టూ తిరుగుతూ అనవసరమైన టాపిక్స్ మాట్లాడుతూ అనవసరమైన గేమ్ ఆడుతూ తన గేమ్ అంతా కూడా ఎన్ని రోజులు గేమ్స్ పైన కాన్సన్ట్రేట్ చేయలే అనిపించింది. ఆర్మీ బిడ్డ, గేమ్స్ బాగా ఆడతాడు, తనకి స్టామినా ఉంటుంది, మంచిగా గేమ్ ఆడొచ్చు, కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటుంది. నిన్న ఎందుకు కాన్సన్ట్రేషన్ చేశాడు అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ బాల్స్ దాంట్లో చాలా ఈజీగా అంటే ఈజీగా ఆడేశాడు. ఇట్స్ వీళ్ళ ఇప్పుడు వీళ్ళ టాస్క్లో వీళ్ళ టీంలో ఇమాన్యుయల్ ఇంకా పవన్ కళ్యాణ్, అటు సైడు సంజన ఉన్నారు. సో సారీ, అటు సైడు వేరే ఒకరు ఉండి బాల్స్ని పైకి అంటా ఉంటే ఇమాన్యుయల్ ఇంకా పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు కూడా బాల్స్ని తీసుకెళ్ళి ఆ బాస్కెట్లో వేయాలి. సో అది 3 లెవెల్స్ కూడా వీళ్ళే హైయెస్ట్ బాల్స్ వీళ్ళ దగ్గరనే ఉన్నాయి. ఫస్ట్ రాము, తనుజ వీళ్ళందరూ కూడా ఎలిమినేట్ అయిపోయారు. అండ్ దాని తర్వాత శ్రీజ, దివ్య వీళ్ళు ఎలిమినేట్ అయిపోయారు. లాస్ట్కి పవన్ కళ్యాణ్ వాళ్ళు గెలిచారు. బాగా ఆడాడు గేమ్ అది బాల్స్ది. దాని తర్వాత టైర్స్ చూసుకుంటే ఫస్ట్ బాగానే ఆడుతూ వచ్చారు. అండ్ లాస్ట్లో పవన్ కళ్యాణ్ ఇంకా మాస్క్మెన్ హరీష్కి వాళ్ళిద్దరికి వచ్చినప్పుడు నేను స్టార్టింగ్ ఒక 2-3 మినిట్స్ ఏమనుకున్నా అంటే, బా ఏం ఆడాడు రా హరీష్, అన్నీ కూడా వాళ్ళ సైడే ఫ్లిప్ చేసుకున్నాడు, నెక్స్ట్ లెవెల్ ఆడుతున్నాడు అనుకుంటున్నా. కానీ చూస్తుంటేనే ఒక జస్ట్ 2 సెకండ్స్లో Pawan Kalyan army man game మొత్తం చేంజ్ చేశాడు. టైర్స్ అన్నీ వాళ్ళ సైడు తిరిగి ఉన్న టైర్స్ని ఆటోమేటిక్గా ఒక 2 సెకండ్స్లో వీళ్ళ సైడ్ అన్నీ తిప్పుతూ తిప్పుతూ వెళ్ళిపోయాడు. అండ్ ఇక్కడ నాకు ఆ పవన్ కళ్యాణ్ స్టామినా కనిపించింది. ఎందుకంటే అతను ఆర్మీ మ్యాన్, ఖచ్చితంగా తనకు స్టామినా చాలా ఉంటుంది, తను చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాడు. సో ఇక్కడ అది కనిపించింది నాకు. ఎందుకంటే స్టార్టింగ్లో మాస్క్ మ్యాన్ ఏదో హరీష్ ఏదో హడావిడిగా అన్ని టైర్స్ ఇటు సైడ్ వేసేసాడు. కానీ కొంచెంసేపు అయిన తర్వాత తన బ్రీత్ అందక కొంచెం స్లో అయిపోయి లెగ్స్ పెయిన్ వస్తూ ఇదంతా అవుతుంటుంది జనరల్గా. సో దానివల్ల హరీష్ స్లో అయిపోయాడు. అప్పుడు ఇంకా పవన్ కళ్యాణ్ స్టార్ట్ చేశాడు గేమ్, మళ్ళీ రీస్టార్ట్ అంటారు కదా, అట్లా చేసేసి టైర్స్ అన్నిటిని తన సైడ్ ఫ్లిప్ చేసుకున్నాడు, విన్ అయిపోయారు. సో నాకు తెలిసి ఇప్పుడు ఈ వచ్చే ఎపిసోడ్లో కూడా వీళ్ళే విన్ అవుతారు అనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎపిసోడ్లో కూడా ఈ క్యాప్టెన్సీ టాస్క్లో ఈ ఇమాన్యుయల్ ఇంకా పవన్ కళ్యాణ్ వీళ్ళ టీమే ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళే బాగా ఆడుతున్నారు. అండ్ ఇంకొకటి నేను చెప్పాల్సింది ఏంటంటే వేరే వేరే టీమ్స్లో ఎందుకో నాకు కొంచెం అటు సైడ్ అమ్మాయిలు ఉన్నారు, ఇటు సైడ్ మెయిన్ క్యాండిడేట్స్ ఇద్దరు పవన్ కళ్యాణ్ ఇంకా ఇమాన్యుయల్ ఉన్నారు అనిపించింది. ఎందుకంటే వేరే టీంలో ఆ భరణి టీంలో భరణి అక్కడ బాల్స్ పైకి కొడతా ఉన్నాడు కదా, సో భరణి ఇటు సైడ్ ఉంటే వీళ్ళందరినీ ఆపేవాడు అనిపించింది నాకు. సో భరణి అటు సైడ్ ఆటోమేటిక్గా బాల్స్ కొట్టే వైపు ఉన్నాడు కాబట్టి బాల్స్ కొట్టే వైపు సంజన, ఫ్లోరా, భరణి ముగ్గురు ఉన్నారు. సో భరణి ఇటు సైడ్ ఉంటే ఈ ఇమాన్యుయల్ని, పవన్ కళ్యాణ్ వీళ్ళందరినీ కూడా ఆపే ప్రయత్నం చేసేవాడు. సో ఆటోమేటిక్గా అటు ఉన్నాడు కాబట్టి గెలుపు వీళ్ళదే అని వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోయి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ సైడ్ ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు అండ్ దాంట్లో పవన్ కళ్యాణ్ కొంచెం స్టామినా ఎక్కువ ఉన్న పర్సన్, గేమ్స్ పరంగా చూసుకుంటే అతను కొంచెం ఎక్కువ ఆడతాడు. సో వీళ్ళు విన్ అవుతారు అనే స్ట్రాటజీతో వాళ్ళు ఆడుంటారు. చాలా సింపుల్గా ఆడాడు అసలు. రీతు అడ్డం వచ్చిన, శ్రీజ వచ్చిన, దివ్య వచ్చిన, ఇంకా తనుజ వచ్చిన, రాము కానీ వీళ్ళందరూ ఉన్నా కూడా అసలు జనరల్గా బాల్ తీసుకొని అలా ఇలా ఏదో మన ఫుట్బాల్ ఆడినట్టు ఇట్లా దాన్ని హాకీ ఇవన్నీ ఆడుతూ ఉంటారు కదా గేమ్స్. ఫుట్బాల్ని బాల్ని తీసుకొని వెళ్ళి జనరల్గా వాళ్ళందరి మధ్య నుంచి తప్పించుకొని బాల్ అక్కడ బాస్కెట్లో వేసేస్తున్నాడు. సో చాలా బాగా ఆడాడు అని చెప్పొచ్చు. అండ్ ఇంకా నిన్న నాకెందుకో సుమన్ శెట్టి డల్ అనిపించింది. ఎందుకంటే గేమ్లో దేంట్లో కూడా పార్టిసిపేట్ అవ్వలే. అంటే బిగ్ బాస్ అడిగాడు మీ టీం నుంచి ఎవరు వస్తారని అన్నప్పుడు రాముని ఇంకా వాళ్ళ వేరే పర్సన్ని పంపించాడు. ఆడ సుమన్ శెట్టి ఆగిపోయాడు. ఎందుకంటే నాకు తెలిసి అతను అనుకొని ఉంటాడు ముందు, ఈ గేమ్కి నేను అన్ఫిట్, ఈ గేమ్కి నేను వెళ్ళినా కూడా ఒకవేళ విన్ చేపించలేకపోవచ్చు, ఈ పర్సన్స్ వెళ్తే బాగుంటుందని పంపించి ఉంటారు. బట్ ఏంటంటే అలా ఉండకూడదు కదా. సో నేను ఫస్ట్ ఎవరిని అడిగినా కూడా నేను పార్టిసిపేట్ చేస్తా అనేది ఉండాలని నాకు అనిపించింది. సో ఈ మొత్తం నిన్నటి ఎపిసోడ్ అంతా కూడా ఇలా ఉంది అన్నమాట. ఈ క్యాప్టెన్సీ పోటీదారులు కూడా మనకు ఈరోజు అనౌన్స్ చేశారు. సో నిన్న ఎపిసోడ్లో మీకు ఎవరెవరిది ఎలా అనిపించింది అండ్ నిన్నటి జరిగినటువంటి ఈ టాస్క్లో కూడా ఎవరు పర్ఫెక్ట్గా ఆడారని మీకు అనిపిస్తుందో కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి our channel. Thank you.